కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఉచిత బస్సు వల్ల కలిగే నష్టాలు, భార్యాభర్తల వల్ల భార్యాభర్తల మధ్య కొట్లాట్లు వస్తే, గొడవలు వస్తే భర్త నుంచి శాశ్వతంగా విడిపోవచ్చు అనడానికి నిదర్శనమే ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఫ్రీ బస్. తల్లిదండ్రులు కొట్లాడుకుంటే తండ్రి నుంచి తల్లి వేరు చేయడానికే ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఫ్రీ బస్. ఈ ఫ్రీ బస్ వల్ల కొన్ని లక్షల మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలు రోడ్డున పడే అవకాశాలు ఉన్నాయని కూడా ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తామన్నా. మీరు రాష్ట్ర ప్రజలకి అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచన విధానం ఏదైనా ఉంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి విధానాన్ని ఇవాళ ప్రజల్లో అమలు చేయాలని కూడా ఈ సందర్భంగా జేబీ భారత్ పార్టీ నుంచి హెచ్చరిస్తా ఉన్న కూటమి ప్రభుత్వానికి. ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నా రాష్ట్ర ప్రజలకి కావాల్సింది ఉచిత బస్సులు, ఉచిత హామీలు కాదు, విద్యా వైద్యాన్ని ఫ్రీగా అందిస్తే చాలని ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇవాళ నేను కూటమి ప్రభుత్వానికి సవాల్ ఇస్తూ ఉన్నా, మీకు చేతనైతే రాష్ట్ర ప్రజలు బాగుండాలన్నటువంటి ఆలోచన విధానం మీకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన విధానాన్ని, విద్యా వైద్యాన్ని ఫ్రీగా అందించే దమ్ము మీకుందా అని కూడా ఈ కూటమి ప్రభుత్వానికి సవాల్ ఇస్తున్నా ఉన్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి, గడప గడపకు వెళ్ళి ఆయన రాసినటువంటి రాజ్యాంగ పుస్తకాన్ని అమలు చేసే విధంగా పంచే దమ్ము నీకుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. మీ రాజకీయ స్వార్థం కోసం, మీ స్వలాభం కోసం మీరు ఆర్థికంగా ఎదగడానికి, మీరు డబ్బులు దండుకోవడానికి అమాయకులైనటువంటి రాష్ట్ర ప్రజలకి మీరు ఉచిత హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చి నిలువెల్ల రాష్ట్ర ప్రజలకి మోసం చేస్తున్నారని కూడా ఇవాళ స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా ఈ రాష్ట్ర ప్రజలకి.